ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా సెప్టెంబర్ నెల 29వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దినామన ధ్యానాంశము జీవిత తుఫాన్లో నిరీక్షణ కలిగి ఉండుట. జీవిత తుఫాన్లో నిరీక్షణ కలిగి ఉండుట. దేవుని వాక్యం చదువుకుందామండి. 107వ కీర్తన 29వ వచనం. ఆయన తుఫాను ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారు, మీరు అంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాను. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ మా ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. దేని బిడ్డలు, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మన జీవిత తుఫాన్లో నిరీక్షణ కలిగి ఉండాలని ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ 107 కీర్తన తెలుగులో దేవుని ప్రేమ దయ గురించి తెలియజేస్తుంది. మరి ఈ కీర్తన దేవుని కృపకు కృతజ్ఞతలు చెల్లించాలని, ఆయన చేసిన అద్భుతమైన పనులను గుర్తు చేసుకోవాలని కోరుతుంది. దేవుని బిడ్డలమైనటువంటి మనం ఎదుర్కొనే కష్టకాలంలో మనల్ని ఎలా కాపాడుతాడో, మన ప్రార్థన ఎలా ఆలకిస్తాడో వివరిస్తుంది. ఈ 107లోని ముఖ్య సందేశాలు మనం చూసినట్లయితే దేవుని యొక్క రక్షణ మనం చూస్తున్నాం. ఆ దేవుడు తన ప్రజలను ఎడారి సముద్రములో, చెరసాల్లో ఎలా కాపాడాడో వివరిస్తుంది. కష్టాల్లో ఉన్న వారికి దేవుడు సహాయం చేస్తాడనేటువంటి నమ్మకాన్ని కలుగజేస్తుంది. దేవుని బిడ్డ, ఏ కష్టంలో, వేదనలో, సమస్యలు ఉంటున్నావో ఈ 107 కీర్తన 29ని బట్టి మరి వాగ్దానం ఎత్తి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుని యొక్క దయను కూడా ఈ 107వ కీర్తనలో మనం ప్రత్యేకంగా చూస్తున్నాం. ఈ కీర్తన దేవుని దయ, ప్రేమ ఎల్లప్పుడూ నిలుస్తాయని, ఆయన తన ప్రజలకు ఎలా న్యాయం చేస్తాడో కూడా తెలియజేస్తుంది. అంతేకాదు, కృతజ్ఞతలు తెలియజేస్తుంది. దేవుని దయకు కృతజ్ఞతలు చెప్పాలని, ఆయన గొప్పతనాన్ని గుర్తించాలని కూడా ఈ 107వ కీర్తన ఈ వాగ్దానం మనం ప్రోత్సహిస్తుంది. ఈ కీర్తన దేవుని బిడ్డ మనకు దేవునితో మన సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి, ఆయన ప్రేమను, రక్షణను గుర్తు చేసుకోవడానికి కూడా ఒక గొప్ప మార్గంగా ఉన్నట్టుగా చూస్తున్నాం. 2021 వసంతకాలంలో ఆ స్టార్మ్ చేజర్స్ తుఫాన్ అన్వేషించేవాళ్ళు అనేక మంది టెక్సస్లో సుడిగాలి ప్రక్కన ఉన్న ఇంద్రధనుస్సును వీడియో రికార్డ్ చేసి ఫోటోలు తీశారు. ఆ ఒక వీడియోలో పొలంలో గోధుమల పొడవాటి వెన్నులు గిరగిరా తిరిగే గాలుల శక్తితో వంగిపోయాయి. ఒక అద్భుతమైన ఇంద్రధనుస్సు బూడిద రంగు స్కై లైన్లో మేఘాంచుల్లో కత్తిరించబడి మరి ట్విస్టర్ తుఫాన్ ఆ వైపు వంగింది. మరొక వీడియోలో ప్రేక్షకులు రోడ్డు పక్కన నిలబడి సుడిగుండం ఆకారంలో ఒక మేఘం ప్రక్కన నిర్భయంగా నిలబడ్డారు. ఈ 107వ కీర్తనలో కీర్తనాకారుడు దావీదు భక్తుడు కష్ట సమయంలో దేవుని వైపు తిరగమని నిరీక్షణ అందిస్తూ ప్రోత్సహిస్తున్నాడు. తుఫాను మధ్యలో ఉన్న కొందరిని ఎటు తోచుకున్నారని 27 వచనంలో అతను వివరించాడు. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారు విడిపించినని ఈ 107వ కీర్తన 8 వచనంలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఏ శ్రమ వచ్చే శ్రమలు శోధనలు తట్టుకోలేక వేదనలో దుఃఖంలో దేవుని బిడ్డలారా మీరు ఉన్నారా? అయితే ఈ ఉదయకాలంలో ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, శ్రమల నుంచి మీ బాధ నుంచి విడిపించే దేవుడు, మన మొరలు వినే దేవుడు, ఆపద నుంచి, ఆపదలన్నింటి నుంచి, సమస్యలన్నింటి విడిపించే గొప్ప దేవుడు మనకున్నాడు. జీవితం తుఫాన్లుగా అనిపించినప్పుడు తన పిల్లలు కొన్నిసార్లు నిరీక్షణ కలిగి ఉంటకు ప్రయాసపడతారని దేవుడు ఎరిగి ఉన్నాడు. ముఖ్యంగా ఆకాశ దిగంతములు చీకటిగాను అల్లకల్లోలంగాను కనిపిస్తున్నప్పుడు మనకు ఆయన నమ్మదగినవాడని గుర్తించుకోవడం మనకు ఎంతైనా అవసరం. మన జీవితాల్లో ఏర్పడే తుఫాన్లు పెద్ద అడ్డంకులుగా వచ్చిన మానసిక కల్లోలం లేదా మానసిక ఒత్తిడి తెచ్చినను దేవుడు మన తుఫాన్ను ఒక మెల్లని శబ్దంగా మార్చి మనను ఆశ్రయదుర్గమును నడిపించగలడని ఈ యొక్క 107వ కీర్తన 29, 30 వచనాలు చూస్తున్నాం. మనం అనుకున్న మార్గంలో సమయంలో మనకు ఊరట కలగకపోయినప్పటికీ దేవుడు మరి లేఖనంలో ఇచ్చిన వాగ్దానం ఆధారం చేసుకుని దేవుని బిడ్డలమైన మనం ముందుకు సాగిపోవచ్చు. మరి అతని నిత్యమైన నిరీక్షణ ఎలాంటి తుఫానైనా ఛేదిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. మీ జీవితంలో తుఫాన్లో నిరీక్షణ కలిగి ఉంటే మీరు ఎప్పుడు కూడా ప్రయాసపడ్డారా దేవుని బిడ్డారా? మీకు నిరీక్షణ అవసరమైనప్పుడు ఈ దేవుని యొక్క వాగ్దానాలు తన ప్రజల ద్వారా తన వాగ్దానాలతో ఎలాగ ఆదరించాడో ఆ వాగ్దానాలు ఎత్తి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డ, ఈ జీవిత తుఫాను తట్టుకోలేని పరిస్థితులు ఉన్నావా? ఒత్తిడితో ఉన్నావా? ఈ ఉదయకాలంలో ప్రార్థన చేయండి. వాగ్దానం పట్టుకొని ఆ ప్రభు తప్పకుండా తుఫాను ఆపివేసి దాని తరంగాలు కూడా అణిచివేయగలడు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఈ ఉదయకాలంలో అతని వర్తమానం వింటూ లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఎవరైతే సమస్యలు గుండా, తుఫాన్లు గుండా, జీవితమైన తుఫాన్లో ఒత్తిళ్ళు తట్టుకోలేని సమస్యలు ఉంటున్నారో ఇప్పుడే మీరు కనికరించండి. వారికి కావాల్సిన నిరీక్షణ, ఆదరణ పరిశుద్ధాత్మదేవ దయచేయండి. వారి శ్రమల నుంచి, కష్టాల నుంచి, వేదన నుంచి విడుదల చేయండి తండ్రి. ఎవరైతే ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుంటున్నారో వారందరూ బహుగా దీవించి వారి యొక్క ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి ప్రభా. నాయనా, నీ కొందనాలు. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరసుమను పాదముల ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంచబడినారో ఇప్పుడే కనికరించండి ఆయన. నేను స్వస్థపరిచి యెహోవాని నేనైనా వాగ్దానం నెరవేర్చుకోండి. వివాహం కాని యవన బిడ్డలకి నెలలో అద్భుతంగా వారికి చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక.
స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో నాయన మీరే నాయన మరి తండ్రి వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక, అద్భుతాలు జరుగునుగాక. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం వారి గృహాలు చేరు పర్యంతము కాపాడే దూతలు ఉంచమని ఆయన కృపాక్షేమలేని బిడ్డల బట్టి వచ్చినట్టు చేయమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.